ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కన్యా రాశి వారికి ఆగస్టు మాసం గోచార ఫలాల గురించి తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు ఉత్తర 2, 3, 4 పాదాల వారు, హస్త 1, 2, 3, 4 పాదాల వారు, చిత్త 1, 2 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు టో, పా, పి, పు, ష, న, డ, పే, పో అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. కన్యా రాశి వారు ఈ సంవత్సరం ఎక్కువగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, ప్రేమలు, ఆస్తులు, ఆరోగ్యము విషయాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మాసం కన్యారాశి వారికి లగ్నంలో కుజుడు, షష్టమ స్థానంలో అంటే ఆరో స్థానమైన కుంభరాశిలో రాహు, సప్తమ స్థానమైన మీనరాశిలో శని, దశమ స్థానంలో శుక్రుడు, ఇక్కడ అంటే మిథున రాశిలో శుక్రుడు మరియు గురువు, లాభస్థానంలో రవిబుధులు, కర్కాటకంలో ఏ స్థానమైన సింహంలో కేతు సంచరిస్తున్నారు. అనేక రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, అనారోగ్య సమస్యలు తప్పవు. శస్త్రభయం, ఆందోళన కలిగించే సంఘటనలు ప్రతి నిమిషం కష్టంగానే ఉంటుంది. ధన విషయంలో చాలా ఇబ్బంది ఉంటుంది. అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సరైన సమయానికి ధనం చేతికి అందక ఇబ్బంది పడతారు. నమ్మిన వారి వల్ల మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరిని నమ్మవద్దు. తమ సొంత విషయాలు వారితో మీరు చర్చించవద్దు. నేత్ర సంబంధమైన బాధలు, అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. శిరోబాధలు కూడా ఉంటాయి. తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు జన్మలో సంచారం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన అన్ని అననుకూల సమయాల్లో ప్రయాణాలు చేయవద్దు, జాగ్రత్త వహించాలి. నూతన గృహప్రవేశం చేసే రుణాలకు అప్పులు లభిస్తాయి. కొత్త గృహ ఇల్లు కొనాలనుకున్న వారికి అప్పులు లభిస్తాయి. ఇక రుణ ప్రయత్నాలు అప్పులు లభిస్తాయి. ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మీకు శత్రుబాధలు తొలగడం, శని గ్రహ దోషాలు, సప్తమంలో శని సంచారం కొంత ఇబ్బంది ఉంటుంది కాబట్టి దంపతుల మధ్య అననుకూలత ఉంటుంది, మనస్పర్ధలు ఉంటాయి. వాటికి పోటీ అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల శని దోషాలు తొలగుతాయి. ఇక రాహు అనుకూలంగా ఉన్నాడు, కేతు అనుకూలంగా లేడు, కుజుడు కూడా అనుకూలంగా లేడు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏకాగ్రతతో డ్రైవింగ్ చేయండి, లేదా డ్రైవ్ చేయడం మానవేయండి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. వివాహ సంబంధాల విషయాల్లో జాగ్రత్త అవసరము. ఇంత తొందరగా సెటిల్మెంట్ కాదు, ఇంకొంతకాలం పోస్ట్పోన్ అవుతుంటుంది. మోసపోయే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా మీరు పరిశీలించి ఏ పని చేసినా బాగుంటుంది, లేకపోతే ఇబ్బందులు పాలు. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం రోజు అభిషేకం చేసుకోవడం వల్ల మీకు ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. దంపతుల మధ్య మనస్పర్ధలు ఉంటాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అర్ధరాష్ట్ర స్తోత్రం పారాయణ చేయండి. ప్రతిరోజు అష్టలక్ష్మి అష్టోత్తర స్తోత్రం చదవడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తగ్గుతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల గణపతికి చేసే పనిలో విఘ్నాలు తొలగుతాయి. ఇంట్లో ధూపం వేయండి, దైవ సహాయం లభిస్తుంది. మీ ఎదురుగా ఉన్న మీరు ఏదో ఒక ముఖ్యమైన విషయం కొరకు ఎదురు చూస్తారు. ఆ విషయం ఈ నెలలో మీకు శుభవార్త చేరుతుంది. నూతన గృహం ఖరీదు కొత్త ఇల్లు కొనుక్కుంటారు. రుణ సదుపాయం కూడా లభిస్తుంది. ఉద్యోగరీత్యా కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ వాహనాలు తరచుగా రిపేర్లు చేయాల్సిన అవసరం ఏర్పడచ్చు. సంతాన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆంజనేయ స్వామి దండకం పారాయణ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. నిద్రలో దుస్వప్నాలు రాకుండా ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వెసులుకోండి. దూర ప్రాంతాల బంధువుల నుంచి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. స్థిరాస్తులు విలువలు బాగానే పెరుగుతాయి. మీకు ఉన్నత విద్యకై చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ సంబంధాల విషయంలో మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సుందరకాండ పారాయణం వల్ల వివాహ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వారు ఒక 40 రోజులు సుందరకాండ పారాయణం చేస్తే తప్పకుండా రోజు కొన్ని శ్లోకాలు చొప్పునైనా ఒక 40 రోజులు చేయండి. లేదా కొంత నియమం పెట్టుకొని 15 రోజులు, వారం రోజులు ఎలా మీకు వీలుని బట్టి చేస్తే సుందరకాండ పారాయణ చేయడం వల్ల త్వరలో వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యల వల్ల సతమతం అవుతారు. కుటుంబ వ్యవహారాల్లో ఇతరులు జోక్యం కలగకుండా చూసుకోండి. సొంత వ్యాపారం చేసేవారికి బాగానే ఉంటుంది. కాబట్టి ప్రమాద తృతీయ అష్టమాధిపతి జన్మలో కుజ సంచారం ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అప్పులు తీర్చే అవకాశాలు కూడా ఉంటాయి. దంపతుల మనస్పర్ధలు తగ్గాలంటే అర్ధరాష్ట్ర స్తోత్రం పారాయణ చేయండి. అనుకూల తేదీలు 3, 10, 13, 19, 21, 26, 31. ప్రతికూల తేదీలు 1, 6, 8, 15, 17, 23, 28. గణపతికి కొబ్బరితో దీపారాధన, సుబ్రహ్మణ్య స్వామి కరామ పారాయణము తప్పనిసరి. ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రతిరోజు దశరథకృత స్తోత్రాన్ని పారాయణ చేయండి. హోమం చేర్పిస్తే అవరోధాలు తగ్గుతాయి. దుర్గా ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. నవగ్రహాల దగ్గర దీపారాధన చేయడము, నవగ్రహాల చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం వల్ల శని దోషాలు కానీ నవగ్రహ గ్రహాల దోషాలు తగ్గుతాయి. వెంకటేశ్వర గోవిందనామాలు పఠించినా కూడా నవగ్రహ దోషాలు, ఏళ్ళనాటి శని దోషాలు తొలగుతాయి. ప్రతిరోజు కాలభైరవాష్టకం పఠించడం కానీ దుర్గా సప్తశతి పఠించడం కానీ చేయడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లక్ష్మీ అష్టోత్తరం, విష్ణుసహస్ర పారాయణం. ఎందుకంటే కన్యారాశి వారికి అధిపతి బుధుడు, బుధుడికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం, స్వామి విష్ణుసహస్ర పారాయణం ఒక్కటి చేసుకున్నా చాలు, మీకు జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కుజ సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకున్నా కూడా సరిపోతుంది.
ఇక్కడ ఇచ్చినవి చెప్పినవి అన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఏదో ఒకటి మీకు వీలైతే చేసుకుంటే సరిపోతుంది. ఏం చేయలేకపోయినా విష్ణు సహస్రనామంలో మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని రోజు 105 సార్లు జపం చేసుకున్నా సరిపోతుంది. ఇక కుజ గాయత్రి మంత్రాల్లో ఏదైనా ఒకటి జపం చేసుకుంటే అవి ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భవ ప్రచోదయాత్ తత్పురుషాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ ఓం లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అగ్ని అంగారక ప్రచోదయాత్ అనే వాటిలలో ఈ భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్ అంగీరసాయ శక్తిహస్తాయ ధీమహి విద్మహే అంగీరసాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భవ ప్రచోదయాత్ అనే వాటిలో ఏదో ఒకటి చేసుకున్నా కూడా సరిపోతుంది. కుజగ్రహ దోషాలు తొలగుతాయి. శుభమస్తు.